బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. గూడూరు నియోజకవర్గ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా చిల్లకూరు జాతీయ రహదారిపైన ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. వరగలి క్రాస్ రోడ్లో భారీగా వరద నీరు నిలిచింది. అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరుగుతూ ఉండడంతో రోడ్డుకు ఇరువైపులా ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. అప్రమత్తమైన అధికారులు ట్రాఫిక్ ను పునరుద్ధరించే ప్రక్రియను చేపట్టారు. వాహనాలు నెమ్మదిగా కదులుతూ ఉండడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అత్యవసర సమాచారం కోసం తిరుపతి సబ్ కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. చిల్లకూరు మండలం తిప్పగుంటపాలెం వద్ద ఉప్పుటేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో ఆ గ్రామానికి రాకపోకలు స్తంభించాయి. గూడూరు పట్టణం సమీపంలోని పంబలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తురిమెల్ల గ్రామానికి సమీపంలో పిన్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో సైదాపురం, పొదలకూరు గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించాయి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో గత మూడు రోజులుగా వర్షాలు దంచికొడుతున్నాయి. దీంతో పలు కాలనీల్లో వర్షపు నీరు ఇళ్లలోకి వచ్చింది. అనంతసాగరం, చేజర్ల మండలాల్లో దాదాపు పదిహేను వందల ఎకరాల వరి పంట నీట మునిగింది. తాజా వరి పంట కోత దశలో ఉండగా వర్షాలు కురవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు వర్షాలపై అలర్ట్ గా ఉండాలని అధికారులకు నెల్లూరు కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశాలు జారీ చేశారు. మూడు రోజుల వరకు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, దీనిపై జిల్లా మండల స్థాయి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్లు కలెక్టర్ తెలిపారు. ఆత్మకూరులో అత్యధికంగా, దుత్తలూరులో అత్యల్ప వర్షపాతం నమోదైందని చెప్పారు. మత్స్యకారులు ఎవరిని వేటకు వెళ్లొద్దని ఆదేశాలు ఇచ్చామని, అవసరమైతే రేపు కూడా స్కూల్స్ కి సెలవు ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు ఆయన చెప్పారు. లోతట్టు ప్రాంతాల వారిని తరలిస్తున్నామని, వారి కోసం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ హిమాంశు తెలిపారు. తీర ప్రాంత మండలాలపై ప్రత్యేక దృష్టి పెట్టామని, ప్రస్తుతానికి ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు లేవని ఆయన తెలిపారు. ఆనకట్టల మరమ్మతుల కోసం మూడున్నర కోట్ల రూపాయల నిధులను విడుదల చేసి పనులు ప్రారంభించినట్లు చెప్పారు. అవసరమైతే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు నెల్లూరు జిల్లాకు వస్తాయని కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు.
ఎక్కువ వర్షం ఉంటుంది. ఈ ప్రభావం ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది. కానీ ఈ రోజు రేపు కొంచెం ఎక్కువ వర్షం ఉంటుంది. ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి అన్ని ఆఫీసర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పడం జరిగింది. నిన్న గ్రామ స్థాయి వరకు వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ నెల నైన్టీన్త్ నుంచి ఫిషర్మెన్ని సముద్రంకి వెళ్ళడానికి బ్యాన్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి జిల్లాలో ఉన్న ఐదు బీచెస్లో కూడా టూరిజం అనేది ఆపడం జరిగింది. దీంతో పాటు ఈరోజు స్కూల్స్లో, అంగన్వాడీలో, జూనియర్ కాలేజీలో కూడా సెలవు ప్రకటన చేయడం జరిగింది.